ఏ శ్లోకం ఆ శ్లోకమే బంగారం. ఒక్కో ఒక్కో శ్లోకం ఒక్కొక్క బంగారపు కాస్ట్. ఆ బంగారం మన మనసుని బంగారం చేస్తుంది, మన బుద్ధిని బంగారం చేస్తుంది. భగవంతుడు చెప్తున్నాడు, let noble thoughts come to us from every side, from all side. ఎటు చూసినా, ఏ దిక్కులోంచి వచ్చినా, ఏ కోణంలో నుంచి వచ్చినా, కూర్చున్నా, మనం నుంచున్నా, ఎటు వచ్చినా నాకు హోలీ థాట్స్, పరమ పవిత్రమైనటువంటి తలంపులు, ఆలోచనలు నా మెదడులోకి వచ్చేలాగా ఆశీర్వదించు Krishna. Holy thoughts, pure thoughts, noble thoughts. ఇంకేదంటే రమణ మహర్షి గారు ఈ మాట రిపీటెడ్గా చెప్పారు. నీ తలంపుని బట్టి నీ మాట ఉంటుంది, నీ తలంపుని బట్టి నీ చేత ఉంటుంది. నువ్వు చేసే పని, నువ్వు మాట్లాడే మాట నీ తలంపు మీద ఆధారపడి ఉంటుంది. ఆ తలంపులు ఎటువంటి తలంపులు వస్తున్నాయో జాగ్రత్తగా చూసుకో. నీ తలకాయ, నీ మెదడుని జాగ్రత్తగా వాచ్ చేసుకో. నిరంతరం నీ మెదడుని వాచింగ్లో పెట్టుకో. Let noble thoughts come to us from every side, from all sides. నీ శరీరం ఎలా ఉందో లోపల అంతఃకరణం ఒకటి ఉంది, లోపల ఉన్న పనిముట్టు ఒకటి ఉంది, లోపల మనస్సు ఉంది. మనస్సును బుద్ధను మరొకటను లోపల ఒకటి ఉంది, శరీరానికి లోపల ఒకటి ఉంది, అంతఃకరణం ఒకటి ఉంది, ఆ మనస్సు ఉంది. దానికి పవిత్రత లేకపోతే, దానికి ఏకాగ్రత లేకపోతే నీకు శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? నీకు సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? అంతఃకరణం అంటే లోపల ఉన్న పనిముట్టు. లోపల ఉన్న పనిముట్టు అంటే మనస్సు. ఆ మనస్సుకు నువ్వు పవిత్రతను పట్టిస్తే అందులోంచి ఉబుకుతుంది శాంతి, ఆ శాంతిలోంచి ఉబుకుతుంది సుఖము. అంటే భగవంతుడు ఇక్కడ చెప్పేది నువ్వు పవిత్రుడు అవ్వాలి, పరమ పవిత్రుడు అవ్వాలి. ఆ పవిత్రత అవడానికి మూడు ఉపయోగించుకోవాలి నువ్వు జాగ్రత్తగాని. ఒకటి వాక్కుని, మాటని జాగ్రత్తగా నియమించుకోవాలి. మాటని ఏం లేదు, మీరు మహర్షి అవ్వాలంటే ఒకటే, మీ మైండ్ని హ్యాండిల్ చేసుకోవాలి. ఆ కారు నడిపేటప్పుడు డ్రైవర్ ఆ కారుని ఎలా హ్యాండిల్ చేస్తూ ఉంటాడో జాగ్రత్తగానే, అలాగే మీ మైండ్ని ఎప్పటికప్పుడు ఏ క్షణం ఆ క్షణం హ్యాండిల్ చేసుకోవాలి. మీకు ఏదైనా ఆ ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఆ ఫ్యాక్టరీలో ఉన్న మనుషులు మీరు యజమానిగా ఉంటే ఆ ఫ్యాక్టరీలోని వ్యక్తుల్ని ఎలా మేనేజ్ చేస్తారో మన మైండ్ని మనం మేనేజ్, మనం ఇతరులు మేనేజ్ చేయడం ఎలాగ నేర్చుకున్నాం, కానీ మన మైండ్ మనం మేనేజ్ చేయడం నేర్చుకోలేదు. మన మైండ్ మనం మేనేజ్ చేయడం నేర్చుకుంటే మీ ఫ్యాక్టరీలో ఉన్న మనుషులు మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారో అలాగే నా మైండ్ నేను మేనేజ్ చేసుకుంటే, కారు నడిపేటప్పుడు నేను ఎలాగే డ్రైవ్ చేసుకున్నప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తున్నానో అలాగే నా మైండ్ నేను హ్యాండిల్ చేసుకుంటే ఈ జన్మలోనే మీరు అందరూ మహానుభావులు అవుతారు. అయితే కృష్ణుడు చెప్పింది ఏంటంటే, దారి పోయేవాడు ఏదో చెప్పారని ఆ మాట నువ్వు ప్రమాణంగా పెట్టుకోక అర్జున, శాస్త్రాన్ని ప్రమాణంగా పెట్టుకోవయ్యా, భగవద్గీతను ప్రమాణంగా పెట్టుకుని నీ జీవితాన్ని తీర్చిదిద్దుకో అంటాడు వాసుదేవుడు. అని ఈ మూడు ఈ మూడు జాగ్రత్తగా ఉపయోగించుకో. ఒకటి వాక్కు, రెండు చేత. నీ చేత్తోడు చేసే పనులు పరమ పవిత్రంగా ఉండాలి, అది జాగ్రత్తగా ఉపయోగించుకో. వాక్కు నియమించుకోవాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లా ఆ వాక్కుని జాగ్రత్తగా నియమించుకోవాలి. ఎందుకంటే నీ వాక్కు పవిత్రత తీసుకొస్తుంది, అపవిత్రత తీసుకొస్తుంది. వాక్కుని నియమించుకో. తర్వాత చేతలు నియమించుకో. లోపల కొన్ని తలంపులు, ఎటువంటి తలంపులు వస్తున్నాయి చూసుకుని, మంచి తలంపులు, పరమ పవిత్రమైన తలంపులు. ఇతర నీకు వచ్చే తలంపు నీకు ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి, భగవంతుడి పాదాల దగ్గరికి చేర్చేటట్టుగా ఉండాలి ఆ తలంపు. అటువంటి తలంపులు వచ్చేలా చూసుకో. తలంపుల విషయంలో జాగ్రత్తగా ఉండు. చేత పని చేసేటప్పుడు జాగ్రత్త మెలకువగా ఉండు. తర్వాత నోటితోటి మాట్లాడే మాట విషయంలో జాగ్రత్తగా ఉండు. అంటే సాధన విషయంలో అశ్రద్ధ పనికిరాదు, అజాగ్రత్త పనికిరాదు, సోమరితనం పనికిరాదు. ప్రాణాన్ని నియమించుకో. నీ ముక్కులో గాలి లోపలికి వెళ్తా ఉంటుంది, బయటకు వస్తూ ఉంటుంది. మన శరీరానికి రెండు ఉన్నాయి. ఒకటి రెండు తెలుసు, ఒకటి ప్రాణము, రెండు మనస్సు. మనస్సు మనకు ఆలోచించి పెడుతుంది, ప్రాణం మన శరీరానికి పనిచేసే శక్తిని ఇస్తుంది. ప్రాణం మన శరీరానికి పనిచేసే శక్తిని ఇస్తుంది, మనస్సు మనకు ఏదైనా కావాలంటే ఆలోచించి పెడుతుంది. ఈ రెండు ఒక చోట నుంచి వస్తున్నాయి. లోపల మనస్సు కదిలితే ప్రాణం కదులుతుంది, ప్రాణం కదిలితే మనస్సు కదులుతుంది. అంటే నీ ప్రాణాన్ని నియమించుకుంటా అంటే ఒకవేళ డైరెక్ట్గా నీ మనస్సును హ్యాండిల్ చేసుకునే శక్తి నీకు లేదనుకో, నీ లోపలికి వెళ్ళే శ్వాసని బయటకు వచ్చే శ్వాసని నువ్వు అలా జాగ్రత్తగా చూసుకో. అప్పుడు కూడా నీకు మనో నిగ్రహం కలుగుతుంది, మనస్సు నియమించబడుతుంది, మనస్సు నువ్వు చెప్పినట్టు వింటుంది. శ్వాసను చూస్తున్నప్పటికీ శ్వాసను పరిశీలిస్తుంది.